ఎట్లా ఇవన్నీ మర్చిపోయారా మళ్ళీ కేసీఆర్ గారు వీటన్నిటిని ఎందుకు దూరం?
మర్చిపోయాడు ఎందుకు ఆయన చాలామంది మర్చిపోయాడు. నేనేమన్నా హేమా హేమలు వాడుకొని వదిలేశాడు. జయశంకర్ని మర్చిపోయాడు. ఇప్పుడు జాతిపిత జయశంకర్ అన్న కేసీఆర్ నేనే జాతిపిత అంటున్నాడు.
అవును.
అవునా కదా చెప్పండి.
అంటే వాడుకొని వదిలేశారు అంటారా?
ఇంకోటి సకల ఆయన తత్వం అది. నన్ను వదిలాడని నేను అనను, నేనే వెళ్ళిపోయాను. డెఫినెట్లీ నేనే వెళ్ళిపోయాను. ఎందుకంటే ఆయన ఒక క్రమం లోపల క్రూషియల్ ప్యాక్ట్ ఒకటి ఏర్పాటు చేశారండి. మహాకూటమికి నేను ముఖ్యమైనటువంటి కీలక పాత్ర. మహాకూటమికి యాక్చువల్లీ ముందు వన్ వీక్ ముందు హరీష్ను కేటీఆర్ కలిసి చిరంజీవితో కలిసి అలయన్స్ సెట్ చేసుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ అసలు ప్రెస్ మీటు, వాళ్ళ ఇంట్లో భోజనం, బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఉండింది. నేను పోగానే కేసీఆర్ ఇది జరిగింది ఇట్లా రేపే పోతున్నావు నువ్వు కూడా రా అన్నాడు. ఆయనకు తెలియదు, నేను క్యాంపెయిన్లో ఉన్నాను. ఇది టూ థౌజండ్ నైన్ రాజీనామా తర్వాత ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్నా. నేను ఎవరు సార్ చెప్పింది మీకు చిరంజీవి ముఖ్యమంత్రి అవుతాడని, ఇది కరెక్ట్ అలయన్స్ కాదు, మీరు తప్పు అంటే మరి ఏది కరెక్ట్ అన్నాడు. అంటే టీడీపీతో పెట్టుకున్నాడు. అదే టీడీపీ సమైక్యవాద పార్టీ కదా అన్నాడు. అంటే సమైక్యవాద పార్టీ అయితే మీకెందుకు, నేను అక్కడి నుంచి లెటర్ పట్టుకొస్తా, ఏ తెలంగాణకు మీకు అనుకూలమే అని, ప్రణబ్ ముఖర్జీకి ఇద్దాం, అది కనుక నువ్వు తెస్తే I'm ready అన్నాడు. అంటే నేను ఒక పది రోజులు టైం వేయండి అని ఆయన ఫోన్ ఎత్తి రేపటి బ్రేక్ఫాస్ట్ క్యాన్సిల్ అన్నాడు. అంత కాన్ఫిడెన్స్, అంత కీలకమైన పాత్ర అది. అప్పుడు నేను మహాకూటమి ఏర్పాటులో ఒక కీలకమైన పాత్ర పోషించా. అసలు ఆ మహాకూటమి ఏర్పడడానికి ముఖ్య కారణం నేను. లేదా వాళ్ళు తెల్లారి నేను రాకుండా ఉంటే అది వేరే వేరే రకంగా పోయి ఉండేది. ఏమయ్యేదో, ఎవరికి ఎన్ని సీట్లు వచ్చాయో, అసలు చంద్రబాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడో కూడా నాకు తెలియదు. లేదా ఈయన అయ్యేవాడేమో చిరంజీవి కా కాడు. ఎందుకంటే ఆయన తర్వాత ఎలక్షన్స్లో మనం అనుకున్నట్టుగా ఆయనకు ఇరవై సీట్లు వచ్చినాయి కదా, అంతకుమించి రాలేదు కాబట్టి
అంటే ఆ రోజు వాస్తవానికి కేసీఆర్ ఇంట్లో నుంచి బయలుదేరిన తర్వాత కూడా ఇంకా చిరంజీవి ఇంటికి వెళ్తారని చాలామంది అనుకున్నారు, చంద్రబాబు మీడియా అంతా అనుకున్నారు,
అని అనుకున్నారు మీడియా అంతా అనుకున్నారు మీడియా అంతా అనుకున్నారు, నమ్మలేదు అసలు మీడియా. తర్వాత చంద్రబాబు గారితో అలయన్స్ తెగిపోయింది అనుకున్నారు. ఒకనొక దశలో నేను ఇంకా మాడుతూనే ఉన్నా చంద్రబాబుతో, ఈయన అందరికీ ఫోన్ చేసి ఎస్ అలయన్స్ క్యాన్సిల్ అన్నాడు ఈయన ముందు రోజు సాయంత్రం.
అవును,
నేను బయటకు వస్తే ఇంకేం చేస్తున్నావు సార్, సార్ ఆల్రెడీ చెప్పేశాడు అలయన్స్ లేదే లేదు, మీ జ్ఞాపకం ఉంటే మీరున్నారా రోజు, మీరు టీవీ నైన్లో ఉన్నారు, మీరు ఉండి మీరు ఎవరు నమ్మలే, ఇదేంటి అది స్కోరింగ్ వస్తుంది అన్ని ఛానళ్ళు, లేదు తెగ తెంపులు టీడీపీతోని ఎవరు స్టేట్మెంట్ కేసీఆర్.
పోటీ పోటీలు కూడా చేశారు చాలా మంది. అవును అవునవును అవును కవర్ చేసాము.
అదే నేను ఏ కంట్రీ బాబు అది తప్పు, ఇంకా నడుస్తూనే ఉంది, రేపు మార్నింగ్ అని ఫైనల్ కాదంటే ఎవరు నమ్మరు. ఎందుకంటే అసలు అధిష్టానం అది ఇంపార్టెంట్ వ్యక్తి, అది అధిపతి, టీఆర్ఎస్ అధిపతే చెప్పినాక మీరు చెప్తే ఎవరు నమ్ముతారు సార్ అన్నారు.
ఎగ్జాక్ట్లీ అంతే కదా.
అది అంతే కదా, అది నిజమైన తెల్లారి ఆ రోజు అట్లా అనుకున్నాడు ఆయన రాత్రిపూట.
అంటే ఎందుకు ఇంత ఇంత కన్ఫ్యూజన్, ఎందుకు ఇంత డైలమా?
తెల్లారి నేను పోయి ఏ టర్మ్స్ ఏ కండిషన్స్తో అలయన్స్ నేను తెచ్చానో, ఎట్లా ఫార్టీ ఫైవ్ సీట్స్, ఎట్లా నైన్ ఎంపీ సీట్స్ ఎక్స్ప్లెయిన్ చేసినాక ఆయన మళ్ళీ కనిపిస్తే ఓకే అన్నాడు ఆయన. అది షాక్ ఫర్ మీడియా. దాని తర్వాత అందరు అన్నారు అరే మీరు చెప్పిందే కరెక్ట్ సార్, అసలు ఏకుండా ఉంటే పోయేదని.
అవును,
విదిన్ ట్వెల్వ్ అవర్స్ మొత్తం సీన్ మారిపోయింది అది. అట్లా కీలక భూమిక పోషించే అవకాశం కూడా ఆయన నాకు ఇచ్చాడు పాపం.
కానీ ఆ అలయన్స్ పెద్దగా సెట్ అవ్వలేదండి.
సెట్ కాలేదు, ఎందుకంటే ఇద్దరు కూడా కలవలేదు. మాట్లాడింది నేను, చంద్రబాబు గారు. అదే వాళ్ళిద్దరు కూర్చొని అన్ని సీట్ల మీద చర్చించుంటే బాగుండేది. ఆ తర్వాత చివరి దశ లోపల ఆయన నన్ను కమిటీలా పోండి, నువ్వే పోతే బదనాం అవుతావు అంటే సరే అని నేను కేటీఆర్ని, ఈటల రాజేందర్ని, హరీష్ని అందరిని తీసుకొని ఒక కమిటీలా పోయాము మేము. నిరంజన్ రెడ్డి గారు కూడా ఉన్నాడు అప్పుడు. I don't know whether Jagadish Reddy ఉన్నాడో లేడు జ్ఞాపకం లేదు. సో కమిటీలా పోయి మళ్ళీ ఒక లాస్ట్ మీటింగ్ పెట్టుకొని మళ్ళీ అదే ఫార్టీ ఫైవ్ నైన్ సీట్స్ పట్టుకొని పోయి దాని మీద శంకుతీర్థం చేసి ఇచ్చారు ఆయన. ఈయనకి ఇచ్చిన సందర్భంలో వీళ్ళు కూర్చొని ఉంటే బాగుండేది. ఇద్దరు కూర్చోకుండా మేము మధ్యలో డిసైడ్ చేసిన సీట్లు కాబట్టి ఆయన డబుల్ బీఫారాలు ఇచ్చాడు.
చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి టీడీపీ వచ్చినాయి, ఈయన ఇచ్చినాయి అంటే కేసీఆర్ ఇచ్చినాయి ఒకటి కూడా.
ఇప్పుడు ఈయన ఈయన ఏం చేశాడు, మీ జ్ఞాపకం ఉంటే కెప్టెన్ లక్ష్మీకాంతరావు సీటు మీ జ్ఞాపకం ఉంటే అది లిస్టులో లేదు, నేను ఇచ్చిన లిస్టులో. ఈయన బీఫామ్ ఇచ్చేసాడు ఆయనకి. చంద్రబాబు గారికి కోపం వచ్చింది, ఆయన పది మందికి ఇచ్చాడు. అప్పుడు ఇద్దరు పోయి కూర్చున్నారు ముఖాముఖి కూర్చొని
హెలికాప్టర్ ఎక్కే ముందు ఒక బీఫామ్, దిగే ముందు ఒక బీఫామ్ అని చాలా చర్చ జరిగింది.
గందరగోళం. మీ జ్ఞాపకం చనిపోయిన దయాకర్ రెడ్డి డబుల్ బీఫామ్ మీద గెలిచాడు. యాక్చువల్లీ అది టీఆర్ఎస్ కలాడ్ అనే సీటు.